ఇటీవల కాలంలో మంచి విజయాలు సాధించిన దక్షిణాది చిత్రాలపై Bollywood కన్నేసింది. ఇప్పటికే పలు హిట్ సినిమాలు హిందీ తెరపై తళుక్కుమన్నాయి. మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఇంతవరకు పెద్ద హీరోల చిత్రాలపైనే ఆసక్తి చూపిన Bollywood కథానాయకులు, దర్శకులు హిట్ కొట్టిన ఓ చిన్న చిత్రాన్ని రీమేక్ చేసేందుకు సిద్ధమైపోయారు.
मेरी अधूरी प्यास प्यास तू आ गई मन को रास रास अब तो। तू मेरी अधूरी प्यास प्यास तू आ गई मन को रास रास अब तो। तू आजा पास पास है गुजारिश है हाल तो दिल का तंग तंग तू रंग जा मेरे रंग रंग बस चलना मेरे संग संग है गुजारिश। कह दे तू हाँ तो जिंदगी झरनों से छूट के हंसेगी मोती होंगे मोती राहों में।
Bollywood దృష్టి ఇటీవల మన సినిమాలపైనే ఉంటోంది. ఇక్కడ విజయవంతమైన చిత్రాలను రీమేక్ చేసి అక్కడ హిట్ కొడుతున్నారు. తెలుగు కథలకు హిందీ చిత్రసీమలో ఆదరణ లభిస్తుండటంతో మన సినిమాల రీమేక్ హక్కుల కోసం డిమాండ్ పెరుగుతోంది.
दिल लेके दर्द दिल दे गए, तुम जान जान कह के मेरी जान ले गए। हमसे हमारी पहचान ले गए, तुम जान जान कह के मेरी जान ले गए।
ఇతర భాషల్లో హిట్ అయిన చిత్రాలను హిందీలోకి రీమేక్ చేసే సంస్కృతి బాగా పెరిగిపోవటానికి కారణం Bollywood కండల వీరుడు సల్మాన్ ఖాన్. వరుస పరాజయాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఈ కథానాయకుడు తెలుగులో ఘన విజయం సాధించిన పోకిరిని వాంటెడ్ పేరుతో తెరకెక్కించాడు. ఈ సినిమా ఘన విజయం సాధించి సల్మాన్ను మళ్లీ లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. వాంటెడ్ తర్వాత సల్మాన్ నటించిన రెడీ, బాడీగార్డ్ చిత్రాలు సైతం ఇతర భాషల్లో విజయవంతమైనవే.
मेरी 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 तेरी प्रेम कहानी है मुश्किल दो लफ्जों में ये बयां ना हो पाए। एक लड़का और एक लड़की की ये कहानी है नई, दो लफ्जों में ये बयां ना हो पाए।
तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है मुश्किल दो लफ्जों में ये बयां ना हो पाए।
సల్మాన్ బాటలోనే మరికొందరు Bollywood లో రీమేక్లతో విజయం సాధించారు. తమిళ చిత్రం సింగం అదే పేరుతో హిందీలో విడుదలై మంచి విజయం సాధించింది. కలువ కళ్ళ చిన్నది కాజల్ ఇదే సినిమాతో Bollywood కు పరిచయమై మంచి పేరు సంపాదించుకుంది.
నూతన దర్శకురాలు నందిని రెడ్డి తెరకెక్కించిన చిత్రం అలా మొదలైంది. నాని, నిత్యామీనన్ జంటగా రూపొందించిన ఈ చిత్రం ఊహించని విధంగా ఘన విజయం సాధించింది. యువత ఆలోచనలకు తెరరూపమివ్వడంలో దర్శకురాలి ప్రతిభ కారణంగా అలా మొదలైంది పెద్ద చిత్రాలకు దీటుగా విజయబాటలో పయనించింది.
అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా.
అబ్బబ్బో అబ్బో అబ్బాయి అంటే మాటల్లో ముంచి అలా.
కవ్వించే నవ్వే పువ్వై పూసిన గుండెల్లో ముల్లై తాకదా.
ఊహల్లో ఎన్నో ఎన్నో పంచిన చేతల్లో అన్నీ అందునా.
ప్రస్తుతం Bollywood దృష్టి అలా మొదలైందిపై పడింది. ప్రముఖ దర్శకుడు వాసు భగ్నాని ఈ సినిమా రీమేక్ హక్కులు తీసుకున్నాడని, తన తనయుడు జాకీతో రీమేక్ చేయబోతున్నాడని సమాచారం. ఇంతవరకు పెద్ద హీరోల చిత్రాలనే రీమేక్ చేసిన Bollywood నిర్మాతలు నాని చిత్రాన్ని వదలకపోవడం విశేషమని సినీ వర్గాలంటున్నాయి.
చలి వినమని చెప్పాలి మనసులో తలపుని, మరి వాడే త్వరపడనా, మరో ముహూర్తం కనబడునా, ఇది ఎప్పుడు మొదలైందని అది.